Hi students, 10th class new syllabus Telugu పాఠ్యపుస్తకంలోని 7వ పాఠమైన చేజారిన బాల్యం. ఈ పాఠంలో ఉన్న భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలను మనం ఈ ఛానల్లో ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాము. పిల్లలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని తరగతులకు సంబంధించిన అన్ని పాఠాలను నేను షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా 10వ తరగతి అన్ని పాఠాలకు వ్యాకరణాంశాలను, అలాగే ప్రశ్నలు సమాధానాలను, అలాగే పాఠాన్ని వివరంగా అన్ని వీడియోస్ని మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. ఫాలో అవ్వండి, చక్కగా చదువుకోండి. All the best. ఇప్పుడు మనం వీడియోలో భాషాంశాలు, వ్యాకరణాంశాలు చూద్దాం. ముందుగా భాషాంశాలు, పదజాలం చూడండి. ఇందులో ఆ అనే రోమంలో క్రింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటి వాక్యం, పిల్లలు నిష్కల్మషంగా ఉంటారు. నిష్కల్మషం అంటే నిర్మలంగా ఉండటం, స్వచ్ఛమైన మనస్సుతో ఉండటం. అంటే వాళ్ళలో ఎటువంటి చెడు బుద్ధి ఉండదు కదా, కుళ్ళు కుచితాలు ఉండవు కదా పిల్లల్లో, స్వచ్ఛమైన మనసును కలిగి ఉంటారు. సొంత వాక్యం, వేసవిలో ఆకాశం నిర్మలంగా ఉంది. ఇంకో సొంత వాక్యం కూడా రాసుకోవచ్చు. మనం ఎప్పుడూ స్వచ్ఛమైన మనస్సును కలిగి ఉండాలి, స్వచ్ఛంగా ఆలోచించాలి, ఇలా కూడా రాసుకోవచ్చు. నెక్స్ట్ 2, మంచి ప్రవర్తనకు చిన్నతనంలోనే బీజం పడాలి. బీజం అంటే అర్థం విత్తనం, బలం, మూలం. ఓకే, సొంత వాక్యం, విత్తనం ఒకటైతే మొక్క మరొకటి రాదు కదా. ఓకే, నెక్స్ట్, కష్టపడి చదివితే ఉత్తరోత్తర అభివృద్ధి ఉంటుంది. ఉత్తరోత్తర అంటే అర్థం ఇక మీద, రాబోయే కాలంలో, ముందు ముందు, ఇలా వస్తాయన్నమాట అర్థాలు. సొంత వాక్యం, ముందు ముందు ఈ పాటి వానలు కూడా పడవేమో. ఇలా చెట్లన్నీ కొట్టుకుంటూ వెళ్ళిపోతే మన ఫ్యూచర్లో వర్షాలు ఎలా పడతాయి మనకి? కాబట్టి అనవసరంగా ఎప్పుడు చెట్లను కొట్టకూడదు. నెక్స్ట్, చిన్న చిన్న మొక్కలు ఇప్పటి నుంచి నాటి వాటికి నీళ్లు పోస్తే రేపు మీరు పెద్ద అయ్యేసరికి చక్కటి వృక్షాలు వస్తాయి, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్, ఆ అనే రోమంలో ఇచ్చిన పదాలకు క్రింది వాక్యాలలో పర్యాయ పదాలను గుర్తించి రాయండి అన్నారు కదా. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు మనకి, 4 పదాలు. ఈ 4 వాక్యాలలో మనం ఈ పదాలకు పర్యాయ పదాలు చూడాలి. మొదటి పదం ఏమిటి? ఏడాది. మొదటి వాక్యం, ఒక అబ్దం వర్షాలు పడితే మరొక సంవత్సరం వర్షాలు తగ్గుతాయి. ఇందులో పర్యాయ పదాలు ఎక్కడున్నాయి? ఏడాదికి అబ్దం. ఓకే, నెక్స్ట్ సంవత్సరం. ఇవన్నీ సంవత్సరం, ఏడాది, అబ్దం, ఇవన్నీ ఒకటే అర్థం వచ్చే పదాలు. ఇక్కడ ఆన్సర్స్ రాసాను చూడండి. ఓకేనా. నెక్స్ట్ రెండవది చూడండి, డెందమునకు శాంతి అవసరం, అప్పుడు ఎదకి హాయిగా ఉంటుంది. రెండవ పదం హృదయం కదా, హృదయానికి పర్యాయ పదాలు డెందము, ఎద. ఓకే, నెక్స్ట్ 3, ఈ సంవత్సరం వానలు ముమ్మరంగా పడ్డాయి, ఆ వృష్టి వల్ల వాగులు పొంగి పొర్లాయి. మూడవ పదం ఏమిటి? వర్షం. వర్షం అనే పదానికి పర్యాయ పదాలు ఎక్కడున్నాయి? వానలు అలాగే వృష్టి. ఇవి వర్షం అనే పదానికి పర్యాయ పదాలు. ఓకేనా? 4, కోరిక నెరవేరాలంటే కష్టపడాలి, అప్పుడే ఆ కాంక్ష తీరుతుంది. నాలుగవ పదం ఈప్సితము. ఈప్సితము అనే పదానికి పర్యాయ పదాలు కోరిక, కాంక్ష. ఓకే పిల్లలు, అర్థమైంది కదా? వీడియోని పాజ్లో పెట్టుకుని చదువుకోండి, వీడియోతో పాటు చదవండి. నెక్స్ట్ ప్రకృతి వికృతులను జతపరచండి. ఆసక్తి ప్రకృతి, ఆసక్తి వికృతి. తంత్రం ప్రకృతి, తంతు వికృతి. చిత్రం ప్రకృతి, చిత్తరువు వికృతి. ఖండం ప్రకృతి, కండ లేదా గండ్ర వికృతి. ఓకేనా? నెక్స్ట్ క్రింది వాక్యాలలో జాతీయాలను గుర్తించి వివరించి రాయండి. ఇక్కడ వాక్యాలు ఇచ్చారు చూడండి. 1, అతడు చేయి తిరిగిన రచయిత. ఇక్కడ చేయి తిరిగిన అంటే చాలా ఎక్స్పర్ట్, చాలా ప్రావీణ్యుడు అని అర్థం అన్నమాట. ఓకేనా? దానికి ఇక్కడ నేను నోట్స్ ఇచ్చాను చూడండి. అతడు చేయి తిరిగిన రచయిత చెప్పాను కదా. ఒక పనిలో బాగా సమర్థత కలిగిన వారిని గురించి వివరిస్తున్న సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం, నలుడు చేయి తిరిగిన వంటగాడు. నలుడు చేయి తిరిగిన వంటవాడు. అర్థమైంది కదా? నెక్స్ట్ 2, జీవితం చేజారిపోనీయకూడదు. చేజారిపోవటం అంటే ఇక్కడ అర్థం ఏమిటి? మనం మిస్ చేసుకోవటం, వేస్ట్ చేసుకోవటం, నిర్లక్ష్యాన్ని చూపించటం. ఇక్కడ చూడండి, చేజారిపోవు అనేది జాతీయం. దీన్ని ఏ సందర్భంలో వాడతాము? నిర్లక్ష్యం, అజాగ్రత్త, అదృష్టం కలిసి రాకపోవడం మొదలైన కారణాల చేత ఒక దానిని కోల్పోయిన సందర్భంలో, అంటే ఏదైనా ఒకటి కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. చేజారిపోయిందే, అయ్యయ్యో మనం ఈ సెమిస్టర్ సరిగా రాయలేదే, ఈ సెమిస్టర్ మన చేయి జారిపోయిందే అనుకుంటాం. అలా కాకుండా ముందే జాగ్రత్త పడ్డాం అనుకోండి, నిర్లక్ష్యం చూపించకుండా మనం ఆ సెమిస్టర్లో చక్కగా పెర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతాము, మంచి మార్కులు తెచ్చుకోగలుగుతాం. ఓకే, నెక్స్ట్ సొంత వాక్యం, ఆలస్యంగా వెళ్ళడం వలన అతనికి బంగారం లాంటి ఉద్యోగం చేజారిపోయింది. ఓకే, నెక్స్ట్ చీకు చింత లేని జీవితమే జీవితం. ఇక్కడ జాతీయం చూడండి, చీకు చింత అంటే ఏ బాధ లేకపోవడం అని అర్థం. వివరణ: ఏ బాధ లేని జీవితం గడిపేవారి గురించి వివరించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. చూసారా, ఏ బాధ లేకపోవడాన్ని చీకు చింత లేదు అంటాం. సొంత వాక్యం: చీకు చింత లేని రాముని జీవితంలో కైక నిప్పులు పోసింది. తెలుసు కదా మీకు రామాయణం స్టోరీ. ఇప్పుడు మనకి ఉపవాచకంలో కూడా మళ్ళీ రామాయణమే ఉంది, చక్కగా చదువుకోండి, గొప్ప గొప్ప విషయాలన్నీ తెలుసుకోండి. ఓకేనా? నెక్స్ట్ 4, ఉన్నత జీవితానికి మూల బీజాలు బాల్యంలోనే నాటాలి. మూల బీజాలు అంటే ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయాలు అని చెప్పుకోవచ్చు. జాతీయం ఏమిటి? మూల బీజం. వివరణ: ఒకడు నేటి స్థితిలో ఉండడానికి ప్రధాన కారణం వివరించే సందర్భంలో ఈ జాతీయం ఉపయోగిస్తారు. ఓకేనా? సొంత వాక్యం: రాముని పరాక్రమానికి మూల బీజం విశ్వామిత్రుని యాగ సంరక్షణ రూపంలో పడింది. అవునా? విశ్వామిత్రుని యాగ సంరక్షణ కోసమని రామలక్ష్మణులు వెళ్తారు. అప్పుడు ఆ యాగాన్ని సంరక్షించే సమయంలో ఆ రాముని పరాక్రమం ఎంత గొప్పదో మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. విడదీసి మనం సంధి పేరు రాయాలి. 1 అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు, అప్పుడప్పుడు, ఆమ్రేడిత సంధి. ఆమ్రేడితం పరంబగునప్పుడు అని మనం సంధి నేర్చుకున్నాం కదా. ఆమ్రేడితము అంటే ఒకటే పదం రెండు సార్లుగా రిపీట్ అయితే దాన్నే ఆమ్రేడితం అంటారు. నెక్స్ట్ దీపాలు, దీపము ప్లస్లు దీపాలు, లూల నల సంధి. 2 ఎప్పుడైనా, ఎప్పుడు ప్లస్ అయినా ఎప్పుడైనా, ఉత్తునకు అచ్చు ఉత్వ సంధి. దశాబ్దం, దశ ప్లస్ అబ్దం దశాబ్దం, అచ్చునకు అచ్చుపరమైంది, వాటి దీర్ఘం ఏకాదేశమైంది, సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ అచ్చుల పరమగునప్పుడు వాటి దీర్ఘములు ఏకాదేశమగును అని మనం నేర్చుకున్నాం కదా, అది. గర్వపడు, గర్వము ప్లస్ పడు, గర్వపడు, పడ్వాది సంధి. నెక్స్ట్ క్రింది పదాలను కలిపి సంధి పేరు రాయండి అని ఇచ్చారు కదా. తల్లి ప్లస్ తండ్రి, తల్లిదండ్రులు. మనం ఇప్పుడు సంధిని కలిపి ఆ సంధి పేరు రాయాలి. చూడండి, తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు, గసడదవాదేశ సంధి. నెక్స్ట్ ఇన్ని ప్లస్ ఏళ్ళు ఇన్నేళ్ళు, ఇత్వ సంధి. పుస్తకము ప్లస్లు పుస్తకాలు, దీర్ఘం వచ్చింది చూసారా, లూలానాలు ఇవి వచ్చినప్పుడు దీర్ఘం వస్తుంది. పుస్తకము ప్లస్ లు పుస్తకాలు, లులనల సంధి. చిన్న ప్లస్ అప్పుడు చిన్నప్పుడు, అత్వసంధి. నెక్స్ట్ సాహిత్య ప్లస్ అభిమానం సాహిత్యాభిమానం, సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయాలి. మొదటిది సాహిత్యాభిరుచి, సాహిత్యమునందు అభిరుచి, సప్తమి తత్పురుష సమాసం. చేతి రాత, చేతితో రాత, తృతీయ తత్పురుష సమాసం. నిష్కల్మషము, కల్మషము లేనిది, నై తత్పురుష సమాసం. నాలుగు దిక్కులు, నాలుగు అను సంఖ్య గల దిక్కులు, ద్విగు సమాసం. సంఖ్యను సూచించేటప్పుడు అది ఎప్పుడు ద్విగు సమాసమే, గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్రింది విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా మార్చి రాయండి, అలాగే సమాసం పేరు రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది చిన్నదైన పిల్ల. చిన్నదైన పిల్ల, ఇక్కడ చూడండి విశేషణం, ఇది ఎలా ఉందో తెలియజేసేదాన్ని విశేషణం అంటారు. ఈ విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. చూడండి నాన్న, చిన్నదైన పిల్ల చెప్పాను కదా, విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దీని సమాస పదం ఎలా ఉంటుంది? చిన్న పిల్ల, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బద్ధం కానిది అబద్ధం, నై తత్పురుష సమాసం. శక్తి మరియు సామర్థ్యము, శక్తి సామర్థ్యాలు అని రాయాలి మనం. ఇది ద్వంద్వ సమాసం. ఎందుకని? శక్తి మరియు సామర్థ్యం ఇలా రెండు పదాలు వచ్చాయి కాబట్టి, రెండిటి గురించి చెబుతున్నాం కాబట్టి ద్వంద్వ సమాసం. ద్వంద్వ, ద్వి అంటే రెండు. ఓకే. నెక్స్ట్ మాయకము కానిది, మాయకము కానిది అమాయకము, నైతత్పురుష సమాసం. బాల్యమునందలి మిత్రులు, బాల్యమునందలి మిత్రులు, నందు అని వచ్చింది అంటే అది సప్తమి తత్పురుష సమాసం. బాల్యమిత్రులు సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు చూడండి. ప్రత్యక్ష అంటే డైరెక్ట్, పరోక్ష అంటే ఇండైరెక్ట్. వాక్యం చూద్దాం. నువ్వింకా చిన్న పిల్లవాడివి అని నాన్న అన్నారు. నువ్వింకా చిన్న పిల్లవాడివని నాన్న అన్నారు. చూడండి ఇక్కడ నువ్వు చిన్న పిల్లవాడివి అని నాన్న అన్నారు, నువ్వు చిన్న పిల్లవాడివని నాన్న అన్నారు. ఇవి రెండు వాక్యాలు. ఇక్కడ అని, నువ్వు చిన్న పిల్లవాడివి అని నాన్న అన్నారు అని ఇక్కడ యాడ్ అయింది చూసారు కదా. ఇది గమనించాలన్నమాట మనం ఇక్కడ, ఇది అండర్లైన్ చేసుకోవాలి.
ఈ రెండింటిని అనుకరణ లేక అనుకృతి వాక్యాలు అంటారు. అనుకరణ లేదా అనుకృతి వాక్యాలు అంటారు. రెండు వాక్యాలలోనూ తేడా ఉంది. అదేమిటి? మొదటి వాక్యంలో చెప్పిన వాక్యాన్ని ఒకరు, అంటే ఎవరు, వాళ్ళ నాన్నగారు చెప్పిన వాక్యాన్ని యాజ్ it ఈజ్గా నువ్వు చిన్నపిల్లవాడివి అని నాన్న అన్నారు అని యాజ్ it ఈజ్గా చెప్పడం జరిగింది. రెండవ వాక్యంలో నువ్వు చిన్నపిల్లవాడివని నాన్న అన్నారు అని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంటే నాన్న ఏం అభిప్రాయం చెప్పారో ఆ అభిప్రాయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది ఇండైరెక్ట్గా. అంటే అని అనేటటువంటి ఒక అనుకరణాన్ని ఉపయోగించి నువ్వు చిన్నపిల్లవాడివి అని నాన్న అన్నారు అని ఒక అనుకరణాన్ని ఉపయోగించడం జరిగింది. ఓకేనా? ఇది డిఫరెన్స్ ఈ రెండు వాక్యాలకి. ఈ విధంగా ఈ అని అనేటటువంటి ఒక అనుకరణాన్ని ఉపయోగించడం జరిగింది కాబట్టి వీటినే అనుకృతి వాక్యాలు అంటారు. మొదటి వాక్యాన్ని ప్రత్యక్ష అనుకృతి వాక్యం అని, రెండవ వాక్యాన్ని పరోక్ష అనుకృతి వాక్యం అని అంటారు. ఓకేనా? నెక్స్ట్, ప్రత్యక్ష అనుకృతి పరోక్ష అనుకృతిగా మారినప్పుడు, ప్రత్యక్ష అనుకృతి పరోక్ష అనుకృతిగా మారినప్పుడు కొన్ని మార్పులు వచ్చాయి, అవి మనం చూసాం. ఈ రెండిటిలోనూ అని అనేటటువంటిది అనుకారకం. నువ్వు చిన్నపిల్లవాడివని అనేటటువంటి ఆ అని అనే ఒక శబ్దాన్ని మనం అక్కడ ఉపయోగించాం, దాన్నే అనుకారకం అంటారు. అంటే అనుకరిస్తున్నట్లు చెప్పే పదం. ఇప్పుడు ఈ రెండు వాక్యాల స్వభావాన్ని క్రింది విధంగా కూడా చెప్పవచ్చు అని ఇంకా చెప్తున్నారు చూడండి. ప్రత్యక్షాకృతి అంటే ఏమిటో వివరంగా చెప్తున్నారు. ఇతరులు చెప్పిన విషయాన్ని లేదా తను చెప్పిన విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా అనుకరించి చెప్పడాన్ని ప్రత్యక్ష ఆకృతి, ప్రత్యక్ష అనుకృతి అంటారు. ఓకే, ఉదాహరణకు నేను రాను అని రవితో రాజు అన్నాడు. 2, కోడి కొక్కురుకో అని కూస్తుంది. 3, వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. ఇలా ఉన్నది ఉన్నట్లుగా అక్కడ ఏం జరిగిందో అది డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఓకేనా? 2, పరోక్ష అనుకృతి. అనుకరించిన దానిలో విషయాన్ని, అభిప్రాయాన్ని మాత్రమే అనుకరించడం. అనుకారకం అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, అని అనేటటువంటి ఒక అనుకారకాన్ని ఇక్కడ ఉపయోగిస్తాం మనం. ఓకే, ఈ అనుకారక పదం కొన్ని సందర్భాల్లో లోపించవచ్చు కూడా. అంటే కొన్ని సందర్భాల్లో ఈ అని అనేటటువంటి అనుకారకాన్ని ఉపయోగించకపోవటం కూడా జరుగుతుంది. ఓకే, ఉదాహరణకు వ్యక్తికి బహువచనం శక్తి.
అన్నాడు శ్రీశ్రీ. 2. నీవు ఎక్కదలచిన ట్రైను జీవితకాలం లేటని ఆరుద్ర అన్నాడు. ఇక్కడ అని అంటే ఇక్కడ చూడండి, అని అనేటటువంటి అనుకారకం కనిపిస్తోంది మనకి. 3. తాను రానని రవిరాజుతో అన్నాడు. రాను అని. కోడి కొక్కరకోమని కూస్తుంది. కోడి కొక్కరకోమని కూస్తుందట. ఇవన్నీ వేటికి ఉదాహరణలు? పరోక్ష అనుకృతికి ఉదాహరణలు. ఓకేనా? ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీ సపోర్ట్ అందిస్తారు కదా. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి వీడియోని, అలాగే ఫ్రెండ్స్కి వెంటనే షేర్ చేయండి. Okay, thank you.